వద్దు. కాబట్టి నా తమ్ముడి వద్దకు పోతే ఇగో మీ అక్కకు శిరోబాధ అంటే తలకాయ వస్తుంది, కాబట్టి ఇగో కళ్ళు పోషిస్తే మీ అక్కకి ఇస్తానని కాస్త ఈ శంభు ఇవ్వు నా తమ్ముడికి.
నువ్వు దాసిదానివి, నేను చెప్పిన పని వినవా? నువ్వు దాసిదానివి, నేను చెప్పిన పని చేయవని.
ఇగో
నేను వెళ్ళనమ్మా, వేరొక యువతిని పంపించు.
బాండు వల్ల కళ్ళు పోసిస్తాడు, అది
దాంతవా లేదా?
ఏయ్, నా ఇంట్లో ఉండి నా అన్నం తిని నా బట్టలు కట్టుకొని నా మాట వినవా నువ్వు?
తాగితే
అమ్మా క్షమించు తల్లి.
జస్తపడి వెళ్ళు. ఏయ్, నా ఇంట్లో ఉన్నావు, నా అన్నం తిన్నావు, నా బట్టలు కట్టుకున్నావు, నా మాట వింటేనేమో సరే, లేకపోతే బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళవే, బయటకు వెళ్ళు. జస్ట్ బడ్డీ.
హరిహరి సర్వేశ్వర భగవంత, ఎంత విక్కట్టు, ఎంత చిక్కు ప్రశ్న వేశాది. ఒకవేళ కనుక నా తమ్ముడైన సింహాభరణి వద్దకు వెళ్ళి సుర అంటే తెలంగాణలో తీసుకువస్తావా, లేకుంటే ఇంటి నుంచి వెళ్ళిపోతావా అని కఠినముగా మాటలాడుచున్నది.
తెచ్చినవా?
సింహబాలుడంటే సమానుడు కాదు. నన్నే ప్రయత్నం చేసైనా నా మీద ప్రేమానురాగాలు పెంచుకున్నవాడు. వాడి వద్దకి నేనేలా వెళ్ళగలను తల్లి? సర్వేశ్వర భగవంత, మార్వేషధారుడైన నా భర్తలు ఐదుగురు నా వద్దనే ఉన్నారు, కానీ పాండవులని తెలియవద్దు. ఒకవేళ తెలిసినట్టయితే మళ్ళీ 12 ఏళ్ళు అడవి తిరగాలి. ఈ విషమ పరీక్షను నేనేలా కాపాడుకోగలను తండ్రి? అన్నయ్య కృష్ణ పరంధామ, నిఖిలలోక రక్షక కాకాసుర మర్ద కమలనయన కాపాడుము ప్రభు, పాహిమాము తండ్రి, పాహిమాము. వెళ్ళొస్తానమ్మా.
అమ్మాయి ఇగో తీసుకో వెళ్ళు. నా తమ్ముడు మంచివాడే, అతడు ఏమనే వాడు కాదు, అతని బుద్ధి చెప్పుకున్నాను నేను. ఇక వెళ్ళు.
ఒకసారి కరతుడు అయినమ్మా.
ఎవో
కావవేర గోపబాల, కవవేర గోపబాల, కరుణ సాగరా, కవవేర గోపబాల, కరుణ సాగరా, కవవేర గోపబాల. పక్షుల రీతిగా పాండవులు దీక్షతోడున్నారు వారు. సర్వేశ్వర, రక్షణ చేసటి వాడవు పక్షి వాహన పరమ దయాళుడ కవవేర గోపబాల.
కరుణ చూడరా
నారాయణ కేశవ తమ్ముని రక్షించు. పక్షుల రీతిగా పాండవులు దీక్షతోడున్నారు వారు. రక్షణ చేసటి వాడవు పక్షి వాహన పరమ
కావవేల గోపాల కరుణ చూడరా కావవేల గోపాల.
కేశవ నారాయణ పుండరీకాక్ష పురుషోత్తమ వాసుదేవ పద్మనాభ త్రివిక్రమ జనార్దన చక్రపాణి చతుర్భుజ అన్నయ్య కృష్ణ పరంధామ, అలనాడు దుశాసనుడు నా చీరని విడిపించి మానభంగము చేసు తరుణములో నిన్ను స్మరిస్తే ఎనలేని వస్త్రాలిచ్చి నా శీలాన్ని కాపాడితివి. ఈ కామక్రోధ లోభ మోహ మదమత్సర్యములుగా నెయ్యి సింహబలుడు వాడు నన్ను చూసి ఊరుకుంటాడా? నన్ను బలవంతంగా భంగము చేస్తాడో ఏమో. నా భర్తలు ఐదుగురు మారువేషధారులై ఉన్నారు. ఎవరికి చెప్పినా ప్రయోజనం లేదు. నీవే భారమని నీవే దిక్కని నా శీల సంరక్షణ చేయము అన్నయ్య కృష్ణ పరంధామ. ఏ విధికి వెళ్ళి ఈ సురపోయమని చెప్పాలి. వంట ఇంటికి కుందేలు వెళ్ళిన చందమగునో ఏమో కదా సర్వేశ్వర భగవత్ కరుణ. ఏదెట్లయినా సరే వెళ్ళక తప్పదు.
కీచక
అన్నయ్యా అన్నయ్యా సింహబల,
సై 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 రంద్రి వచ్చావా?
సురపాత్ర నింపబోయి మధుపాత్ర త్రాగబోయి, సురపాత్ర నింపబోయి మధుపాత్ర త్రాగబోయి, ఇంపైనది సొంపైనది పోదు నిన్ను వీడి, సురపాత్ర నింపబోయి మధుపాత్ర త్రాగబోయి,
సురపాత్ర నింపబోయి
రాజువైన నీవే, రాజువైన నీవే, మహారాజువైన నీవే,
రాజు అయిన నీవే.
ఏనాటికి ఈనాటికి పోదు నిన్ను వీడి, సురపాత్ర నింపబోయి మధుపాత్ర త్రాగబోయి.
వెళ్తావా?
సురపాత్ర నింపబోయి మధుపాత్ర
అన్నయ్య సింహబల, ఇదిగో మీ అక్క సుదేష్ణ మహారాణి సురాంటే తెల్లగాలు పోసి తొందరగా తీసుకుని రమ్మంది. ఇదిగో కలసము చెంబు పంపేది, పంపించు అన్నయ్య.
తొందరగా తీసుకుని రమ్మన్నాదా?
పదుగుతాను.
సుందరి, నీకు సుర లేదు.
సరే అపరాధము ఎంత అన్యాయం అన్నయ్య.
సుర ఎక్కడ ఉంది? సుర ఎట వెళతావా?
వెళ్ళొస్తాను.
రాదే రత్నములా మలుగా ముద్దులు
వాడు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడాలి, ఏమని
బావజు బంగారు పులుగా ముద్దులు పులుగా మేలాను నేనే కదా నీవు. రావే రావే రక్తములా మొలుక ముద్దులు గులుక.
వాడు బంగారు చిలుక ముద్దులు
రావే సుందరి, రావే రక్తములా మొలుక.
అన్నయ్య వలదు అన్నయ్య.
సుందరీమణి, ఓ రత్నముల మొలుక, నీ మాట వింటుంటే చిలుక పలుకుల లాంటి అమృతము లాంటి మాటలు మాట్లాడుతున్నావు. వచ్చి కౌగిలించి నీ చెక్కిని నొక్కరించి నా మనోభ్రాంతి మన్మదో మన్మదో మారుతో ప్రత్యుముడు వేసయ శ్రంపులకు తాళజాలకున్నాను. నా మన్మథ భార్య తీర్చవే సుందరి.
వావి వరుసాయు లేక వాసించారాకు,
వారి వరుసాయు లేక వాదించారకు
సేవకులము వినుమి బాగా వాసించారాకు.
దేవి
దేవి కోపించు సురా తీసుకాపోయేదాను.
దేవి గోపించురా తీసుకుపోయేదాను.
వావి వరుసాయు లేక వాసించరాకు.
వారి వరుసాయు లేక
నేను నీ వెళ్ళిపోయినా వినను.
అన్నయ్య, ఆడవాళ్ళది ఒక జాతి, మగవారిది ఒక జాతి. అందులో వరుసలు బావులు ఉండవా? అందరూ ఒకే రీతిగా ఉంటారా అన్నయ్య? నే పరమ పతివ్రత సాధ్వీమనుడి, నన్ను కాపాడు, నన్ను కాపాడు.
ఏయ్ సుందరీమణి,
కొత్తగా
వెళుతానంటావా?
సుభద్ర
సుమతి నీ రాక చూచూ నేనుంటి ఊరి,
నిరాక చూచూ నేనుంటి పూరి
మదనా కోనలకు నా చూచూ నేనుంటి,
మదన కొరలకు దాకుతూ నేను
మదనా కోనలకు నా చూచూ, మదనా కోనలకు నా చూచూ నేనుంటి ఊరి.
మదన కోనలకు
వదలు దూరెట్లు నిన్నది నీ కౌశిక చేట్లు. ఏయ్ సుందరీమణి,
అన్నయ్య అన్నయ్య
ఒకవేళ సుర పోయకపోయినా వెళుతావా?
వెళుతానన్నయ్య.
సుర పోసినా వెళుతా, సుర పోయకపోయినా వెళుతానన్నావు.
నన్ను బలాత్కరించకు, నీకు నమస్కరిస్తున్నా. కాళ్ళ మీద పడ్డా కనికరము లేదా అన్నయ్య?
నువ్వెన్ని చెప్పినాను.
ఒక పరాస్త్రీని నాతో నీకు లాభం ఏంటి? నీ ప్రేమ నీ భార్యల మీద తీర్చుకోండి. నేను అలాంటి దానిని కాదన్నయ్య. మీ అక్క వద్ద దాసి పనులు చేసి శీలాన్ని కాపాడుకునే దానిని. నన్ను కరుణించి వెళ్ళగొట్టు.
ఏ సుందరిమణి, ఎట్లు పోతూవే నీవిక నన్ను దూరే, ఎట్లు పోదువే నీవిక నన్ను దూరే. మెట్టు దాటుతూ నగరి చుట్టెల్లా తిరిగీత కట్టమారదిగాన విడచి పెట్టను నేను. ఎట్లు పోదు, ఎట్లు పోతవే నీవు ఎక్కడికి వెళ్ళినా నిన్ను విడిచిపెట్టను నేను. ఉరగ సమూహంబును వీక్షించి నీవు, గరుడుని సందర్భులు వీక్షించి నేను చిరుతపు శకముపై నురుపు మార్జాలంబు
అన్నయ్య అన్నయ్య,
తపు
వచ్చి తిని నీ కొప్పు చేత
సర్వేశ్వర
పట్టగా వచ్చి తిని నీ కొప్పు చేత
అన్నయ్య అన్నయ్య,
గట్టిగా పట్టి తిని నీ కొప్పు చేత
పట్టగా వచ్చి నీ కొప్పు చేత
హరి హరి సర్వేశ్వర
అడ్డ కృష్ణాపూరి గట్టు నిల్తునాట కట్టమారిదిగాన కొట్టక మానాను.
అన్నయ్య అన్నయ్య, సింహబల సింహబల. హరి హరి సర్వేశ్వర, ఎంతటి అపరాధము, ఎంతటి అన్యాయము! బలత్కరించి నా పొడవటి వెంట్రుకలు పట్టి కింద పడగొట్టి వాడు చేయి చేసుకుంటున్నాడు. ఈ సమయంలో ఎవరు లేరా ధర్మపరులు? రక్షించే మా మహనీయులు ఎవరు లేరా? భగవత్ బాలనామ స్మరణ చేస్తాను. వేడి విడరోరి దుశీలా, వేడి విడరోరి దుశీలా, పాపకారి నన్ను బట్టి నా చేతులు మల్లుగాను. వినుడి భూదేవి కనుడి ఆకాశవాణి, నేటి దుష్టుని ఈ రీతి చేయతగునే. ఆ ఆ ఆ ఆ. తల్లి భూదేవి, పైన ఆకాశవాణి, నా శీల సంరక్షణ చేయరా తండ్రి, లేకుంటే నా పరటి కొంగుతోని ఉరివేసుకొని చస్తున్నారు కదా స్వామి, రక్షించు.
కొట్టగా పట్టి తిని నీ కొప్పు చేత గట్టిగా పట్టి తిని నీ.
హరి హరి
నా పేరు సూర్యదూత. ఆ సూర్యుడు ఆకాశం మీద నుండి వీక్షిస్తూ చూస్తున్నాడు. పరమ పతివ్రత అయినటువంటి ద్రౌపది ఆమె యొక్క సిగబట్టి సింహబలుడు పెనుగులాడుతున్నాడు. సూర్యుడు నన్ను అక్కడికి వెళ్ళి ఒక గుద్దు గుద్ది మూడు బుక్కల రక్తం కక్కించి వారిని చంపి మన తోలిండు. ఇప్పుడు వీని పని పెడితే దురాత్మమాన హీన సావధూటి దురాత్మమాన హీన సావధూటి పతివ్రతలు కలపులకు వట్ట నీకు కన్న కమలముల. ఒరేయ్ దురాత్మ, చావు దుర్మార్గుడా, చావరా, నీకు చావు తప్పదు. ఇవాళ తెల్లారి వరకే చస్తావు.
ఓరి సూర్యదూత, ఓరి సూర్యదూత, ఏమిరా పిరికి బంద, మేఘంబులో నుండి మాయ యుద్ధము చేస్తున్నావు. నా ముందుకు సరాసరి నా దగ్గరకు రారా, నీ అంతు చూస్తాను ముఖ్య. ఓరి సూర్యదూత, ఏమిరా పిరికి పొంద, నాతో సరాసరి యుద్ధము చేయజాలక మేఘంబుల నుండి నన్ను త్రోచివేసి మూడు బుక్కల రక్తము క్రక్కించావు రా ఓరి సూర్యదూత.
దుర్మార్గుడా, ఏమిరా పిరికి పందా, పరమపుత్ర దేవర నీవు దిగ్గులంటున్నావురా దుర్మార్గుడా. పనుందలే గిట్టులా వరదలుచులా నా చెట్టులా గిట్టులా వరందల గిట్టులా వరదలుచులా నా చెట్టులా. మదిందలేక గిట్టులా వాడి మీద చెట్టులా కదించి కాయము కుదించి సంపుతాను బిడ్డ. నాకెవరు సాటి ఈ లోకంలో వేటి, నాకెవరు సాటి ఈ లోకంలో వేటి, నాకెవరు సాటి ఈ లోకంలో వేటి. ఆకాశం చేతలు బట్టి, ఆకాశం చేతలు బట్టి లోకతోడికి గాతో కొట్టినా, ఆకాశం చేతలు బట్టి లోకతోడికి గాతో కొట్టినా. ఆకాశవాణి ఆకాశవాణి నా పేరు విన్నచో గడగడ గడగడ వణుకుతున్నది. ఈ భూదేవారే నా పేరు విన్నచో గడగడగడ వణుకుతున్నది. తిరిగి పొందా, ఇది సమయం కాదు. మా అన్న సైగ చేస్తున్నాడు. ఇప్పుడు పుట్టడు వాడు తింటాను, పని పుట్ట భోజనం అంటాను. ఈ ఊరు ప్రజలు ఎవరు రాలేదు. భోజనం తింటాను, ఉక్కు మంచంలో పడుకుంటారు. సమయం వచ్చినప్పుడు చూసుకుంటారు.
దగ్గరే పడ్డదా కొంచెం.
బలాత్కరించి వాడు నన్ను పైబడవేసి ప్రేమించబడడానికి ప్రయత్నిస్తున్నాడు. వాని చేతి నుండి తప్పించుకున్నాడు. కానీ ధర్మరాజు వద్దకి వెళ్ళి మనోహరా ఈ గండాన్ని కడతీర్చవా, నన్ను కాపాడమంటే అమ్మా ద్రౌపది శాంతము శాంతము అని అంటాడు. ఆయన వల్ల కాదు ఈ పని. అర్జునుడి వద్దకి వెళ్ళి మనోహర నన్ను కాపాడు ప్రభు అంటే అమ్మా ద్రౌపది మూతి మీద మీషం ఉంటేనే రేషం ఉంటుంది, నాకు సమయం లేదు అని అంటాడు. నకుల సహదేవులు చిన్నవాళ్ళు, వారికి పూర్తిగా విషయం తెలియదు. దీనికి తగ్గవాడు భీముడే. అతని వద్దకి వెళ్ళి ఈ నేటి రోజు సింహబలిని చంపించకుంటే నేను ద్రౌపదినే కాదు. ఒక పావు గంట ఓర్చుకోండి అమ్మా, వెళ్ళిపోదురు. కానీ నిదురా పట్టెనా నీకు భీమా పాండవ భీమా, నీవు భీమా నిదురా పట్టెర నన్ను కీచాకుడిలు చేయా నడివీధి లోపల నన్నడ్డాగించేను నిదురా పట్టెన నీకు భీమా పాండవ భీమా ఏమయ్య భీమా పాండవ భీమా అర్జున భీమా. చెలి ఎవరే చెలి?
ఎవరే చలి, ఎవరే చలి,
మనోహర క్షమించు నాథ, క్షమించండి.
చలి. కానీ ఆ సంగతి వెంటనే వీరురాలని అరే కానీ ఆ సంగతి వెంటనే వీరురాలని అలాగా ప్రాణేశ్వరి, అర్ధరాత్రి వేళ నా వద్దకి వచ్చావు.
మనోహర
నీ ముఖము చిన్నబోయాది, చింతక్రాంతాలు అయ్యాది కాబట్టి ఏడుస్తున్నావు. ఏమిటి ఏడుస్తున్నావు?
కారణమన్నావా?
ఏమి కారణము?
పన్నుగనా సుద్దులు మీకే పన్నన మది బట్టి ఉన్నదో లేదో పన్నుగనా సుద్దులు మీకే అన్నియు గడిగా నాకున్న వాని వలె నన్నడిగే ఉడే నెల్లి చెప్పుదును పన్నుగనా సుద్దులు మీకే. ప్రాణేశ్వర, ఏమి తెలియని వారి విధంగానే మాటలాడుతున్నావు. అమ్మా ద్రౌపది ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నావు. సింహబలుడు చేసిన పద్ధతి అంతా నీకు తెలియదా? వాటెట్టులో తెలియక
అరే వాడెట్టలో తెలియకుండా, వీడెట్టలో తెలియకుండా, వాడెట్టలో తెలియకుండా, అరే వీడెట్టలో చేతవచ్చురా, వాడెట్టలో తెలియకుండా. ఇగో వాడు తెలుసు ఏమి చేశాడో నాకు తెలుసు కాబట్టి పని ఏం చేయాలని ఇప్పుడు చెప్పు.
దంతి వైరి బలుడును పూరి కాతు సతికి మృకగా తను దంచెను దంతి వైరి బలుడును పూరి.
ఆ కాత సతికి
అయ్యా సుదేశ మహారాణి తమ్ముడట, వాడి పేరు సింహబలుడట.
అవును,
ఈ నేటి రోజు నన్ను రారమ్మని పెనుగులాడితే తప్పించుకుని వచ్చినాడు. మరి దీనికి ఏమైనా ఆలోచన ఉందా?
ఇదిగో
చింత చేయగలేను.
చింత చేయగలేను లేవో దంతి వాడి
అరే చింత చేయలేదనే ఓ సంధ్యాధరణి మది. శాంతములు వర్ణించకున్న సమయమును కాకున్నది. శాంతములు వర్ణించకున్న సమయమును కాకున్నది. ప్రాణేశ్వరి, ఇప్పుడు నీకెందుకు? ఇది సమయము కాదు చంపుదామంటే శాంతంగా వహించుము. సమయం అప్పుడు నేను చంపుతాను.
ఇంకా సమయమా?
సమయము కావాలను కొద్దిగా సమయం ఆలోచించు.
ఇంత మెడ మీదకి వచ్చినాక కూడా సమయమా? వాడి ద్రగగనయున్న ఉరిచే వేడి వలె విషంబును, వాడి ద్రగగననున్న ఉరిచే వేడి వలె విషంబును. అయ్యా, ఒకవేళ కనుక వాడిని చంపకుంటే వేణి అంటే నా పొడవడి జడ మీ జడతోని ఉరి వేసుకొని నేను చస్తాను.
బోటి ఎత్తేళ్ళైనాను నీ తాటి నీవు నాకాను. బోటి ఎత్తేళ్ళైనాను నీ నాటి రత్ని కిట్టూరా.
నాట్యశాలకు రమ్మాటంతు నానా వేగమే.
నాటకాలకు రమ్మలంతు నాటకు వేగమే. నాటకాలకు రమ్మలంతు నాటకు వేగమే.